కార్మిక లోకానికి శుభాకాంక్షలు. కష్టజీవులైన కార్మిక సోదరి సోదరీమణులు చిందించే చెమట చుక్కలు మన ఆర్థిక వ్యవస్థను నడిపే ఇంధనాల్లో ప్రధానమైనవి. వారి శ్రమశక్తిని గౌరవించడం మన ధర్మం. ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా ప్రతి కార్మికుడికి, ప్రతి కార్మిక సోదరికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిత్య జీవితంలో మనం అడుగు తీసి అడుగు వేశామంటే కార్మికుడి కష్టం కనిపిస్తుంది. మనం తినే తిండి గింజలు రైతన్నల ఫలం. ఆ ఫలం ముద్దగా మారి మన చేతులకు వచ్చే ప్రతి దశలోనూ కూలీలు, కార్మికుల శ్రమ దాగి ఉంటుంది. మనం ధరించే దుస్తులు, మన నివాసం, ఇలా అన్నింటి వెనక కార్మికుల కాయకష్టం ఉంటుంది. మనిషికి కావలసినవి కూడు, గూడు, గుడ్డ అలా అని చదువుకున్నాం కదా. అవి సమాజానికి అందటంలో కష్టజీవుల పాత్ర విస్మరించలేనిది. ఈ ఆధునిక ప్రపంచంలో మనం తిరిగే వాహనం నుంచి మొబైల్ ఫోన్ వరకు, ఇప్పుడు నేను మాట్లాడుతున్న విషయాన్ని షూట్ చేస్తున్న కెమెరా, మైక్, ఇవన్నీ రూపొందటంలో విడిభాగాలు తయారు చేసే కార్మికులు ఎక్కడెక్కడో ఉంటారు. శ్రమకు చిరునామా స్వేదమే. ఆ కర్మజలానికి ఎంతని వెలకట్టగలం? వెలకట్టలేమని వారి శ్రమను దోచుకుంటే ఎలా? వారి సంక్షేమానికి కట్టుబడాల్సిన బాధ్యత పాలకులకు ఉంటుంది కదా. నియంతృత్వ పోకడలతో గద్దె మీద కూర్చున్న వాళ్ళకి శ్రామికులను సాటి మనుషులుగా చూడటం తెలుస్తుందా? ఆ నియంతలకు తెలిసింది ఒకటే, ఎవరినైనా దోచుకోవడం. అప్పట్లో ఉగాండాలో ఈడీ అమీన్ అనే నరహంతక పాలకుడు ఉండేవాడు. అతను నరమాంసం తినేవాడని చెప్తారు. మన రాష్ట్రంలోనూ అలాంటి వాడు ఒకడున్నాడు. రక్తాన్ని మరిగించి, కండలు కరిగించి కష్టపడ్డ వారిని దోచుకుంటున్నాడు. ఢిల్లీ నుంచి కార్మిక సంక్షేమం కోసం ఏదైనా చేయబోతే ఇది నా ఇలాకా, ఇటు రావద్దు అంటున్నాడు. ఈ ఆంధ్రప్రదేశ్ ఈడీ అమీన్ కార్మికుల రక్తాన్ని ఎలా జుర్రేస్తున్నాడో ఒక ఉదాహరణ చెప్తాను. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం కార్మిక శాఖ పరిధిలో ఒక నిధి ఉంటుంది. మనం ఏ చిన్నపాటి ఇల్లు కట్టుకున్నా లేదా ఒక అపార్ట్మెంట్ కొనుగోలు చేసినా కట్టే పన్నుల్లో 1% కార్మిక సంక్షేమ నిధికి వెళ్తుంది. పెద్ద పెద్ద నిర్మాణాలు చేసినప్పుడు కూడా ఈ పన్ను తప్పనిసరిగా చెల్లించాలి. ఇలా మనం కట్టే 1% మొత్తాన్ని భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం మాత్రమే వాడాలి. అంటే కార్మికుడి ఇంట్లో బిడ్డ పెళ్లిళ్లకు ఆర్థిక సహాయం చేయాలి, ఇంట్లో ప్రసవాలకు కావాల్సినటువంటి ఆర్థిక సహాయం చేయాలి, కార్మికులకు అవసరమైన పనిముట్లు అందించాలి, ఏదైనా అనారోగ్య సమస్య వస్తే ఆర్థికంగా ఆదుకోవాలి. కార్మికుడు ప్రమాదవశాత్తు మరణించినా, శాశ్వత వైకల్యం వచ్చినా 5 లక్షల రూపాయలు పరిహారం ఇవ్వాలి. మన రాష్ట్ర కార్మిక సంక్షేమ శాఖ దగ్గర ఇందుకోసం జమపడిన మొత్తం 1200 కోట్లు పైగా ఉంటుంది. ఆ మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ ఈడీ అమీన్ ఏం చేశాడంటే స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్కు మళ్లించుకున్నాడు. భవన నిర్మాణ కార్మికుల కోసం మాత్రమే వెచ్చించాల్సిన సొమ్మును ఏం చేసావంటే చెప్పడు. మా కోసం ఉద్దేశించిన డబ్బులు మొర్రో అని కార్మికులు బాధపడ్డా చలించడు. పైగా నవరత్నాల్లో అన్నీ సర్దేస్తున్నాను, బట్టలు నొక్కేస్తున్నాను అని ప్రచారం చేసుకుంటున్నాడు.
ఒక్క బటన్ నొక్కి 34 లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల కష్టాన్ని దోచేశాడు. పొరుగును ఉన్న తెలంగాణలో ఇలాగే చేస్తున్నారా? అక్కడ సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి, వాటికి ప్రత్యేకంగా ఫండ్స్ ఇస్తున్నారు తప్ప కార్మికుల నిధికి చిల్లు పెట్టడం లేదు. పైగా అక్కడ ఏ కార్మికుడైనా ప్రమాదవశాత్తు మరణిస్తే 6 లక్షల రూపాయలు, సహజ మరణమైతే 2 లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇక్కడ మాత్రం ఏమడిగినా నవరత్నాలు ఇస్తున్నాం అంటూ తైలం పూసేస్తున్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ శ్రమ్ కార్డులు తీసుకువచ్చింది. ఈ కార్డుల కోసం కార్మికులకు నమోదు చేయించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పచెప్పింది. ఈ శ్రమ్ కార్డు ఉంటే కార్మికులకు పలు ప్రయోజనాలు ఉంటాయి. బీమా సౌకర్యం వస్తుంది. కార్మికుల పిల్లలకు సైకిళ్ళు, కుట్టు మిషన్లు అందిస్తారు. కార్మికుడు ఏదైనా ప్రమాదానికి గురైతే 2 లక్షల వరకు బీమా సొమ్ము అందుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1,51,00,000 మందికి ఈ శ్రమ్ కార్డులు ఇవ్వాలని కేంద్రం భావించింది. ఇక్కడ వైసీపీ సర్కార్ పట్టించుకుంటే కదా. ఈ కార్డుల జారీ గురించి కార్మికులకు తెలియజేయండి, స్పెషల్ డ్రైవ్స్ ఏర్పాటు చేసి నమోదు చేయించండి అని సెంట్రల్ గవర్నమెంట్ చెప్పినా ఈ వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఏపీకి ఇచ్చిన లక్ష్యంలో కనీసం 50% కూడా నమోదు కాలేదని కేంద్ర కార్మిక శాఖ మంత్రి రాజ్యసభలో వెల్లడించారు. అర్థమైంది కదా మన నియంత పాలకుడి నిర్లక్ష్యం. ఇక్కడ ఒక్కో చెమట చుక్కది ఒక్కో కథ, ఒక్కో వ్యధ. చెమట చుక్కలు రాలుస్తూ కాయకష్టం చేసే శ్రమజీవులకి మనం ఊతం ఇచ్చి ప్రోత్సహిస్తే చాలు, ఉప్పొంగిపోతారు. శ్రమజీవులకు గౌరవం ఇచ్చి వారి కోసం నిలబడటంలో ముందుండే నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. వైసీపీ సర్కార్ రాగానే చేసిన మొదటి పని ఏంటంటే కృత్రిమ ఇసుక కొరత సృష్టించి భవన నిర్మాణ కార్మికుల పొట్ట కొట్టింది. అప్పుడు గళమెత్తి రోడ్డుపైకి వచ్చి వైసీపీ దుర్మార్గాన్ని ఎండగట్టింది పవన్ కళ్యాణ్. కార్మికుల కోసం ఆహార శిబిరాలను janasena తరఫున ఏర్పాటు చేశారు. తన కష్టార్జితం నుంచి ₹1 కోటి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమానికి ఇస్తానని తాడేపల్లిగూడెంలో ప్రకటించారు పవన్ కళ్యాణ్. అది ఆయనకు కార్మిక లోకంపై ఉన్న అభిమానం. శ్రామికుల్లో ఉన్న నైపుణ్యాలకు మెరుగులు దిద్ది మంచి జీవితాన్ని ఇవ్వాల్సిన బాధ్యత పాలకులపైన ఉంది. ఆ దిశగా తెలుగుదేశం, janasena, బీజేపీ కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. కార్మికుల కోసం ఉద్దేశించిన నిధులు వారికి వినియోగిస్తాం. కార్మిక శక్తి ఉండే ప్రతి రంగానికి ప్రోత్సాహం ఇస్తాం. ఉపాధికి ఢోకా లేకుండా చూస్తాం. మేడే సందర్భంగా కష్టజీవులందరికీ నా లాల్ సలాం. మీ Nagababu.